ఎండాకాలం.
అది తీసుకురా, నేను గమ్మిస్తా. దీంట్లో గమ్మాటి. మీరు ఇష్టం ఉన్నట్టు తిరగకండి, నేను కూర్చుంటున్నా, ఇక్కడ కూర్చో, లైన్ అయ్యే, లోపల లైన్ కూర్చో. 5 నిమిషాలు ఆగు, వస్తానా, నేను వస్తా. ఏ, ఆ వెనకాల లే, మీరు లే, లే, ఆ చేసి తీయమన్నా.
నా పేరు శ్రీపాల. నేను తెలంగాణ మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్ మరియు జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను, నర్సంపేట గర్ల్స్ 1. మరియు ఈరోజు 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు మన పాఠశాల మరియు కళాశాలలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అండ్ ఈ కార్యక్రమం సందర్భంగా విద్యార్థులందరికీ కూడా essay writing, elocution, quiz and songs competition కూడా పెట్టడం జరిగింది. అండ్ ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులందరూ కూడా హాజరయ్యారు. చక్కగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరియు వివిధ కాంపిటీషన్స్లో గెలుపొందినటువంటి విద్యార్థులందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. అండ్ ఈ కార్యక్రమంలో విద్యార్థులు కూడా చాలా ఉత్సాహంగా మరి ఈ 78వ స్వాతంత్ర వేడుకలను చాలా ఘనంగా నిర్వహించుకున్నాము. అండ్ విద్యార్థులందరూ కూడా మంచిగా చక్కటి రంగవల్లులతోని రంగోలి వేయడం జరిగింది. వివిధ రకాలైనటువంటి పాటలు, స్పీచెస్ మరియు స్కిట్, దేశభక్తిని పెంపొందించేటటువంటి చక్కటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలతోని పిల్లలలో కూడా మంచి దేశభక్తి అలవాటు అవుతుంది. సో అని తెలియజేస్తున్నాను. Thank you అండి.